Welcome to me Srinu the traveller.
ఇది హిందువులు మొక్కుకునేటువంటి స్థలం. ఇక్కడ ఇన్ని నాగదేవతలు ఇన్ని ప్రతిష్ఠించారు, అన్ని నాగదేవతలు ప్రతిష్ఠించుకున్నారు. అయితే ఈ కావాలనే వీళ్ళు ఏం చేసారంటే ఇట్లా హిందూ దేవుళ్ళను అపవిత్రం చేయడం కోసం జెండాలు తెచ్చి ఒక జెండాలు వాతి సవార్లు. అంటే కనీసం ఈ జెండాలను పీకేసేటువంటి ధైర్యం కూడా ఎవరికి లేదు ఇక్కడ. ఇదే పని హిందూ దేవాలయాలల్లో ఇప్పుడు hindu ప్లేస్లో ఇట్లా జెండాలు పెట్టిర్రు, ఇట్లా ముస్లిం జెండాలు పెట్టిర్రు. ఎంత మంచిగా శివలింగం కనిపిస్తుంది, ఇవన్నీ కనిపిస్తున్నప్పుడు ఇది పెడితే మూసుకొని కూర్చున్నారు హిందువులు, చేతగాని హిందువులు. మరి ఇదే పని పోయి మసీదులో పెట్టగలుగుతారా చెప్పండి? మసీదులో ఇట్నే కాషాయ జెండలు, హనుమంతుని జెండలు, స్టార్ గుర్తులు, ఓం గుర్తు పెట్టగలుగుతారా మసీదులో చెప్పురి? మసీదులో ఓం గుర్తు పెట్టలేని చేతగాని హిందువులు వాళ్ళ హిందూ దేవాలయాల దగ్గర మాత్రం ఎందుకు ఇట్లాంటి ఆకుపచ్చ జెండాలు కట్టాలి? ఇకనైనా మేలుకోండి, రేపు పొద్దున్న ఈ స్థలం కబ్జాకు గురవుతుంది. ఆలోచించండి, ఆగం కాకండి. వెంటనే వీళ్ళని ఖండించి ఇది హిందువుల స్థలమా, ముస్లింల స్థలమా, క్రైస్తవుల స్థలమా నిర్ధారణ చేసుకొని ఒక చోటికి రండి. లేదు నిజంగా మేము అందరం ఒకటే అంటే చల్ రైట్, కాషాయ జెండాలు తీసుకెళ్ళండి, దగ్గరలోని మసీదులో లేదా పీర్ల గుండంలో లేదా దర్గాలో పెట్టిరండి. దానికి ఒప్పుకోకపోతే మా హిందూ దేవాలయాల వద్ద ఈ జెండాలు ఉండడానికి పనికి లేదని చెప్పి తీసి పడేయండి. అంతేగాని ఇట్లా చూస్తూ కూర్చున్న కాలం మన ఇంట్లోకి వచ్చి మన సొమ్ము తింటూ మనల్ని నాశనం చేసేటువంటి పనులు జరుగుతాయి. కాబట్టి హిందువులందరూ కూడా ఎవరు ఎర్రి పుష్పాలేక కాకుండా కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇది జగిత్యాల జిల్లా medipally మండలం మోత్కురావుపేట గ్రామంలో నేను తోపుట పోతానే కనిపిస్తున్న దృశ్యం ఇది. చూడండి ఎంత దుర్మార్గం అంటే, హిందువులు ఎంత దుర్మార్గ స్థితిలో ఉన్నారంటే, కలిసి ఉండండి తప్పులేదు, హిందూ ముస్లింలు బాయ్ బాయ్ అన్నది కరెక్టే, కానీ ఇదే పని మసీదులు ఎందుకు ఇస్తలేరు? మసీదులు ఎందుకు కాషాయ జెండాలు పెడతలేరు? మసీదులో కాషాయ జెండా పెట్టుకున్న రోజు మాట్లాడండి హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని. ఏంది ఈ సాధారణతనం ఏంది? హిందువులు ఏమనుకుంటారు అసలు? మీరు కొంచెం ఆలోచించుర్రి, ఆగం కాకుర్రి.